అందరికీ నమస్కారం. Welcome to Chennaiyola Sony. ఈ వీడియోలో మీరు గోల్కొండ రహస్యాల గురించి, అలాగే గోల్కొండ నిర్మాణం గురించి, అక్కడ ఉన్న జగదాంబ ఆలయ నిర్మాణం గురించి తెలుసుకుంటారు. ఇంత అద్భుతమైన కట్టడం ఎన్నో శతాబ్దాల నుంచి ఎన్నో రాజుల చేతులు మారుతూ చివరికి ఇంత అద్భుతంగా మన కళ్ళ ముందు నిలిచింది. హైదరాబాద్ అనగానే మనకు మొదటగా గుర్తొచ్చేది గోల్కొండ కోట. మన తెలంగాణ హైదరాబాద్లో ఉన్న గోల్కొండ కోటలో జగదాంబ అమ్మవారి ఆలయంలో ఈ ఆషాఢ మాసంలో వచ్చే బోనాల పండుగకి తొలి బోనం అనేది అమ్మవారికే సమర్పిస్తారు. కాబట్టి ఇక్కడ భారీ బందోబస్తు, పోలీస్ బందోబస్తు అయితే ఉన్నది. దాదాపుగా 2000కి పైగా పోలీసు బందోబస్తు అయితే ఈ కోట చుట్టూ ఉన్నారు. అసలు ఈ గోల్కొండ కోటకున్న చరిత్ర ఏంటి, దీన్ని కట్టించిన ఆ రాజు ఎవరు, ఈ వీడియోలో చూద్దాము. అసలు గోల్కొండ అంటే కేవలం ఈ రాళ్ళు మాత్రమే కాదు, ఇది ఒక వజ్రాల నగరం. ఈ గోల్కొండ కోటలో చాలా రకాల నిధులు, అలాగే అనేక సొరంగ మార్గాలు ఈ కోటలో నుంచి వేరే వేరే ప్రాంతాలకు ఉన్నాయి. ఇంతటి పురాతనమైన ఈ గోల్కొండ కోటలో మన జగదాంబ అమ్మవారి ఆలయం కూడా ఉంది. ఈ విషయం చాలామందికి తెలియదు. కోహినూర్ లాంటి వజ్రాలు కూడా ఇక్కడ గనం నుండే వచ్చేవి. ఇక్కడ కనిపిస్తున్న మ్యాప్ ఈ కోటలో చూడవలసిన ప్రదేశాలను మెన్షన్ చేస్తుంది. మన భాగ్యనగరం హైదరాబాదులో ఇప్పటికీ స్వర్ణ కవచంలా నిలబడి ఉంది ఈ గోల్కొండ కోట. ఈ కోటకి మొత్తం 8 ద్వారాలు ఉన్నాయి. అలాగే 87 బురుజులు, అలాగే 3 కోట గోడలు ఉన్నాయి. ఇవి కోటని సురక్షితంగా ఉంచడానికి నిర్మించారు. గోల్కొండ కోట మొత్తం ఒక 120 మీటర్ల ఎత్తైన ఒక నల్ల రాతి కొండ మీద కట్టారు. కోట రక్షణార్థం దాని చుట్టూ పెద్ద బురుజు కూడా నిర్మించారు. ఈ కోటలోకి ఎంట్రన్స్ ఇవ్వగానే ఇక్కడ ఉన్న ఒక అద్భుతం ఏంటంటే, ఇక్కడ చప్పట్లు కొట్టగానే కోటకి నాలుగు వైపులా 1 కిలోమీటర్ వరకు మనకి శబ్దం అయితే వినిపిస్తుంది. ఎవరైనా వచ్చినప్పుడు అక్కడ ఉన్న సైనికులని మరియు ఆ కోటలో ఉన్న వాళ్ళని అలర్ట్ చేయడానికే ఈ విధంగా నిర్మించి ఉంటారు.
ఇప్పుడు ఆషాఢ మాసం కావడంతో ప్రతిరోజు ఎవరో ఒకరు అమ్మవారికి బోనం అనేది సమర్పిస్తున్నారు. ఇక్కడ కనబడేది శ్రీరామదాసు చెరసాల లేదా బందీఖానా అని కూడా పిలుస్తారు. శ్రీరామదాసు కొంతకాలము ఈ గోల్కొండ కోటలో పన్నులు సేకరించే అధికారిగా ఉద్యోగం చేస్తుండేవాడు. ఆ సమయంలో ఒక ఆలయ నిర్మాణానికి డబ్బు తక్కువ పడటంతో తను సేకరించిన పన్నులో నుండి కొంత డబ్బుని తీసుకొని భద్రాచలంలో ఉన్న రాముడి వారి ఆలయాన్ని పూర్తి చేశారని, ఆ తర్వాత అక్కడ ఉన్న రాజుగారికి ఈ విషయం తెలియడంతో ఇప్పుడు కనిపిస్తున్న బందీఖానాలో శ్రీరామదాసు వారిని దాదాపు 12 సంవత్సరాలు ఈ జైల్లో బంధించారు. పైన కనిపిస్తున్న రంధ్రాల నుండే శ్రీరామదాసు వారికి ఆహారాన్ని విసిరి పరేసేవారట. ఈయనని బంధించింది కుతుబ్ షాహీ వంశస్థులైన అబుల్ హాసన్ తన షా అనే రాజు. ఆ సమయంలో శ్రీరామదాసు వారు చాలా మనస్తాపానికి గురి అయి ఇక్కడ ఉన్న కనిపిస్తున్న గోడల మీద ఆ హనుమంతుని, సీతారాముల వారిని చెక్కారు. ప్రతిరోజు ఆ రాముల వారిని తలుచుకుంటూ చేయని తప్పుకి బలియ్యానని బాధపడుతూ ఈ జైలు జీవితం గడిపారు. అంతటి మహాభక్తుడి చేతితో చెక్కిన ఈ అద్భుతమైన శిల్పాలను మీరు చూడండి. శ్రీరామదాసు అసలు పేరు కంచర్ల గోపన్న. ఇతడు ఖమ్మం జిల్లాకు చెందినవాడని, సాక్షాత్తు ఆ శ్రీరాముడి మీద ఎన్నో సంకీర్తనల్ని మన తెలుగు గారికి అందించిన ఒక మహాకవి కూడా. అందుకే అతనికి శ్రీరామదాసు అని పేరు వచ్చింది. దాదాపుగా 12 సంవత్సరాలకు పైగానే జైలు శిక్ష అనుభవించిన తర్వాత సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుల వారు ఆ రాజుగారి కలలో వెళ్ళి పన్ను అంతా కట్టేసిన తర్వాత ఆ శ్రీరామదాసు వారిని జైల్లో నుండి విముక్తి చేశారు. ఈ గోల్కొండ కోటలో చాలా యుద్ధ చరిత్రనే ఉన్నది. ఈ గోల్కొండ అసలు పేరు గొల్లకొండ. ఆ పేరు ఎందుకు వచ్చిందంటే, ఇక్కడ గొర్రెలు కాసుకునే ఒక గొల్ల పిల్లవాడికి మంగళవారం అనే కొండ మీద ఒక అమ్మవారి విగ్రహం కనిపించిందంట. ఆ విషయం అప్పుడు పాలిస్తున్న కాకతీయ రాజులకి చెప్పగా అక్కడ ఒక మట్టి కట్టడం అయితే కట్టించారు. చాలా కాలం వరకు ఇది కాకతీయుల ఆధీనంలో ఉండేది. ఆ తర్వాత ఈ గొల్లకొండ కాస్త గోల్కొండగా పేరు వచ్చింది. ఈ గోల్కొండ కోట అనేక రాజుల చేతులు మారింది. 1371 సంవత్సరంలో కాకతీయులను ఓడించి ఈ గోల్కొండ కోటని అజిన్ హుసయూన్ అనే రాజు సొంతం చేసుకున్నారు. దీంతో ఈ కోట మహమ్మదీయుల చేతిలోకి వెళ్ళింది. ఆ తర్వాత అనేక రాజుల చేతులు మారి చివరికి 1500 శతాబ్దం కాలం నాటికి కుతుబ్ షాహీ చేతిలోకి వెళ్ళింది. ఇన్ని శతాబ్దాలు ఎన్నో రాజుల చేతులు మారుతూ చివరికి కుతుబ్ షాహీ వారు ఒక నల్లటి రాతి కొండ మీద ఈ గోల్కొండ కోటని నిర్మించారు.
ఇక్కడ ఉన్న అమ్మవారు జగదాంబ అమ్మవారు గోల్కొండ కోట మీద కొలువై ఉన్నారు. పక్కనే మనకు మహంకాళి ఆలయం కూడా ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హైదరాబాదులో తొలి బోనం అనేది ఈ జగదాంబ అమ్మవారికి చెందుతుంది. ఈ ఆషాఢ మాసం మొత్తం మొదలు నుంచి చివరి దాకా ప్రతిరోజు ఈ గోల్కొండలో అమ్మవారికి ఎవరో ఒకరు బోనాలు అనేవి సమర్పిస్తూ ఉంటారు. ఒకసారి రాజ్యంలోని ప్రజలకందరికీ కలరా వ్యాధి, వాంతులు విరోచనాలు అవ్వడంతో ఇక్కడ ఉన్న అమ్మవారిని ప్రతిష్ఠించి పూజలు చేసి బోనాలు సమర్పిస్తే అందరికీ బాగవుతుందని చెప్పడంతో ఇక్కడ ఉన్న అమ్మవారిని ప్రతిష్ఠించి బోనాలు అనేవి సమర్పించారు. ఆ కాలం నుండి మన తెలంగాణలో బోనాలు అనేవి మొదలయ్యాయి. కాకతీయుల కాలం నుండి ఇప్పటిదాకా అమ్మవారికి బోనాలు అనేవి ఉత్సవాలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికీ ఆ అమ్మవారు బోనాలు అనేవి భక్తుల చేత అందుకుంటూ ఉన్నది. ఈసారి గోల్కొండకి వస్తే జగదంబ అమ్మవారి ఆలయాన్ని తప్పక దర్శించండి. ఇక్కడ కనిపిస్తున్న చిన్న కోటలో చిన్న చిన్న గదుల్లాంటి ఈ కోటలో రాజుగారి ఫ్యామిలీ మొత్తం ఉండేదని, అక్కడే వాళ్ళు నివసించేవారని చెప్తారు. ఇక్కడ కనిపిస్తున్న ఫిరంగిలను శత్రువుల పైన దాడి చేయడానికి ఉపయోగించేవారట. చివరికి ఇంత మంచి కట్టడము, గోల్కొండ కట్టడము ఔరంగజేబు చేతిలో వెళ్ళి కొంతవరకు ఔరంగజేబు ఈ గోల్కొండ కట్టడాన్ని కొంతవరకు ధ్వంసం చేశాడట. ఇక్కడ కొన్ని గోడలైతే మనకు విరిగిపోయినట్టు కనిపిస్తుంటాయి. అవన్నీ ఔరంగజేబు కూల్చివేశాడట. ఇక్కడ కనిపిస్తున్న స్థలంలో అప్పట్లో ఒక కార్యాలయము నిర్వహించారు. దీనికి ఎలాంటి ద్వారాలైతే లేవు. అలాగే డోర్స్ కూడా ఉండేవి కాదు. అప్పట్లో ఇక్కడ అన్ని కర్టన్స్ వేసేవారట. ప్రతి ఒక్కరికి రావడానికి పోవడానికి వీలుండే విధంగా ఈ కట్టడం అయితే కట్టారు. ఈ గోల్కొండలో ఇంకా మనకి తెలియని ఎన్నో రహస్యాలు, సొరంగ మార్గాలు, అలాగే వజ్రాల నిధులు దాగి ఉన్నాయి. ఎంతోమంది రాజుల చేతిలో మారిన యుద్ధ భూమి ఈ గోల్కొండ కోట. సిటీలో ఎక్కడి నుంచి చూసినా ఈ గోల్కొండ కోట అనేది కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఆ కోట పైనకి మనం ఎక్కి చూస్తే మొత్తం హైదరాబాద్ సిటీ మొత్తం కనిపిస్తుంది. ఈ గోల్కొండకి వచ్చినప్పుడు మీరు తప్పకుండా జగదాంబ అమ్మవారిని మరియు కాళీమాతని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ధన్యవాదాలు.